డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం ఇంటింటా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న ఉమ్మడి అభ్యర్థి బండారు హారితలతో ఘనంగా స్వాగతం పలికి సాదరంగా ఆహ్వానిస్తున్న ఆత్రేయపురం మహిళలు మరియు గ్రామస్తులు. కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం మెర్లపాలెం గ్రామంలో ఇంటింటా సూపర్ సిక్స్ఎన్నికల ప్రచారంలో TDP, జనసేన, BJP ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్, మధుర్ బాలయోగి పాల్గొన్నారు. కొత్తపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బండారు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న సందర్భంగా పెద్ద ఎత్తున అపూర్వ స్పందన వస్తుందని, వైసీపీ అరాచక పాలన అంతమొందించి ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని కొనియాడారు. అలాగే రాజధాని అమరావతి నిర్మాణం కోసం, పోలవరం ప్రాజెక్టు ముందుకు సాగడం కోసం, యువత భవిష్యత్ కోసం వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపి కూటమిని అధికారంలోకి తీసుకురావడం తథ్యమని ఆశాభావం వ్యక్తం చేశారు.
అబ్బాయి హరీష్ గారు, బాలయ్య గారు ఎంపీ గారు ఉండేవారు కదా మనకి.
వెళ్తాను పేషెంట్ గారు, పేషెంట్ గారు వెళ్తాను.
నేను గుర్తున్నానా? నన్ను గుర్తుపెట్టావా? నేను ఎవరో గుర్తుపెట్టావా? సత్యానందరావు తెలుసా? గుర్తురావు, పెద్దను అయిపోయావు. మరి సైకిల్ గుర్తుకు ఓటేయాలి, సైకిల్ గుర్తుకు ఓటేయాలి.
ఇదిగో గుర్తు, ఇదిగో సైకిల్, సైకిల్, అది సైకిల్.
హరీష్ గారు అమ్మా ఇద్దరు కూడా రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు వేయాలి.